కొద్దిసేపటి క్రితం బాలకృష్ణ ఇంటికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకున్నారట NTR తల్లి శాలిని. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. NTR నటించిన వార్ టూ సినిమాపై అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు వివాదమైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో NTR ఫ్యాన్స్ తగ్గేదేలే అంటూ సోషల్ మీడియాలో హెచ్చరిక జారీ చేశారు. తమ అభిమాన హీరో NTR సినిమాలకి ఇబ్బంది పెడితే అసలు ఊరుకునేదే లేదని, తక్షణమే ఆయన తల్లికి బహిరంగ క్షమాపణ చెప్పాలని స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు పదే పదే జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడటం, ఆయన సినిమాలకి ఇబ్బంది పెట్టడం అలవాటుగా మార్చుకున్నారు. కానీ ఈసారి ఆ అలవాటు మితిమీరిన హద్దులు దాటింది. నారా భువనేశ్వరికి జరిగిన అన్యాయానికి రాష్ట్రాన్ని ఊపేసిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇవాళ ఎన్టీఆర్పై జరిగితే ఎందుకు మౌనం పాటిస్తుందని గుర్తు చేశారు. టీడీపీ పార్టీకి ఏమాత్రం విలువలు ఉన్నా తక్షణమే దగ్గుపాటి ప్రసాద్ను పార్టీ విధుల నుంచి తొలగించాలని NTR ఫ్యాన్స్ డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ను హైదరాబాద్లోని NTR గారి నివాసానికి వచ్చి వారికి వారి తల్లికి బహిరంగ క్షమాపణ చెప్పాలని సూచించారు. ప్రస్తుతం NTR ఫ్యాన్స్ జారీ చేసిన హెచ్చరిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారనేది ఆసక్తిగా నెలకొంది. అయితే మరి ఈ విషయం గురించి బాలకృష్ణతో మాట్లాడడానికి NTR తల్లి శాలిని నేరుగా బాలకృష్ణ ఇంటికి వెళ్ళినట్లు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందనేది తెలియాల్సి ఉంది.